Rajanna Sircilla జిల్లా వ్యాప్తంగా గీతా కార్మికుల కులవృత్తి కులవృత్తిలో ఉన్న కష్టాలపై local eighteen special story మీకోసం అందిస్తుంది. ఈ సందర్భంగా rajanna sircilla జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామానికి చెందిన జవ్వాజీ భూమయ్య గౌడ్ లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ గత నలభై ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా కులవృత్తిని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ తన గీతా కార్మిక వృత్తి గురించి కళ్ళు ప్రాశస్త్యంను వివరించారు.
హలో, నా పేరు భూమయ్య గౌడు. నేను నలభై ఏళ్ళ నుంచి ఇవే తాటి తాటి చెట్లు ఎక్కుంటూ ఇల్లు గీసుకుంటూ బతుకుతున్నాను. ఇది మా తాతలు ముత్తాతల కాడ నుంచి, మా బాపుల కాడ నుంచి ఎక్కుతుర్రు. ఇప్పటికి నలభై నలభై ఐదు ఏళ్ళు అవుతుంది నేను ఎక్కబట్టి. ఇది ఇది తాగితేనే మనిషికి ఆరోగ్యంగా మంచిగా ఉంటాడు. ఇప్పుడు ఎందుకంటే ఈ సారా విస్కీ ఇది అది మోపై అందరూ హఠాత్తుగా వచ్చుడు, గుండెపోటు వచ్చుడు, ఇది వచ్చుడు, అది వచ్చుడు, దీనివల్ల దానివల్ల మా పేగులు ఖరాబ్ అవుడు, కార్యాలు ఖరాబ్ అవుడు, ఇవన్నీ అవుతున్నాయి. అంతకుముందు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఎవరికేం కాకపోయిండే. ఇప్పుడు హఠాత్తుగా చచ్చుడు, ఇదవుడు అదవుడు చాలా ఇదవుతుంది. ఇది దేవతలు తాగింది, సుర ముప్పై మూడు కోట్ల దేవతలు తాగిన సురపానకం అంటారు దీన్ని. ఇది తాగితే మంచిది. ఈ ముంజలు తింటే సుత ఎంత చల్లదనం అంటే అంత చల్లదనం ఉంటుంది. ఇవన్నీ రకాలు ఉంటుంది. అందు గురించి తాటికల్లే తాగాలి. thati kallu, ఈత కళ్ళు, ఈ కళ్ళే తాగాలి. కానీ మీరు సారా తాగినంత తాగినప్పుడే మస్తు అనిపిస్తుంది మనకు. తాగినాక ఈ నరం ఖరాబ్ అవుడు, ఆ పేగులు ఖరాబ్ అవుడు, కార్యాలు ఖరాబ్ అవుడు, దవాఖానల కోడు, వేలకు వేలు లక్షలు లక్షలు పెట్టుడు, ఇదంతా బాగుండదు. ఎందుకంటే thati kallu ఈతకళ్ళు తాగిన వాళ్ళు ఎవరినన్నా చూడు ఎట్లున్నారో అది తెలుస్తుంది మీకే. నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నా. నా కాళ్ళు చూడుర్రి ఎట్లున్నాయో. నా కాళ్ళు ఇవి, నా చేతులు. నేను నలభై నలభై ఐదేళ్ళ నుంచి చేస్తున్నా. నా కాళ్ళు నా చేతులు ఇట్లుంటాయి. అయినా ఇప్పటికి నేను నేనున్నది అరవై ఐదు ఏళ్ళు ఉన్నా, అరవై ఐదు ఏళ్ళ దాకా ఉంటా నేను. నేను ఎక్కడనంటే ఊరికి ఎక్కుతా, ఊరికి దిగుతా ఇప్పటికి.
గీతా కార్మిక కులవృత్తి సాహసోపేతమైన అనునిత్యం చే చేతులలో అరిచేతులలో ప్రాణాలు పెట్టుకొని కళ్ళు తీసేందుకు ఎత్తైన తాటి చెట్లు ఎక్కుతుంటామని, ఈ నేపథ్యంలో చాలా వరకు గీతా కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయినా కూడా ప్రాణాలు కోల్పోతున్నా కూడా తన కుల వృత్తిని బతికించుకునేందుకు, కుటుంబాన్ని పోషించుకునేందుకు చేస్తున్నట్లు వెల్లడించారు.